హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే మటన్ అండి. మసాలా వేసి మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ మటన్ కర్రీ చేయడానికి ఏమేమి కావాలంటే, ఇదిగోండి నేను స్టవ్ మీద దాక పెట్టుకుని నూనె వేసుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను. ముందుగానండి నేను ఒక చిటికెడు పసుపు ఇందులో వేస్తాను అనమాట. ఇదిగోండి పసుపు వేసాను కదా. పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేస్తాను అనమాట. మటన్ అండి, ఈరోజు ఆదివారం కదా, మటన్ చేస్తున్నాను. మసాలా వేసి మటన్ కర్రీ అనమాట. ఇందులో మనకు నచ్చినట్లయితే ఒక ములక్కాయ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. మీరు అందరూ చూడండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి మటన్ కర్రీ చేస్తున్నానండి ఈరోజు. మటన్ కర్రీ ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి. ఫస్ట్ వచ్చేసి దాక పెట్టుకుని నూనె వేసుకున్నాను కదా, స్టవ్ వెలిగించుకుని పసుపు వేసాను ఒక చిటికుడు. తర్వాత నూనె కాగినాక పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను అనమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మటన్ అందులో వేస్తాను, మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి చూసారా, నేను ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసాను కదా. మటన్ కర్రీ చేస్తున్నాను కదండి, మాంసం కర్రీ చేస్తున్నాను కదా. ఏట మాంసం అండి, కోడి మాంసం కాదు, ఏట మాంసం, ఏట మాంసం అనమాట ఇది. ఇదిగో ముక్కలు ఇందులో వేసి చక్కగా వేయించుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ముక్కలు ఏగాలి కదండి. ముక్కలు అంటే ఉల్లిపాయ ముక్కలు ఏగాలి కదా, మూత పెడతాను. చూడండి ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ మటన్ అండి చక్కగా మూడు సార్లు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడిగేసుకున్నాను కదా, ఇదిగోండి కడిగేసుకున్న దాన్ని చక్కగా ఇందులో వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఈ మటన్ కర్రీ చక్కగా ఇందులో వేసేసాను అనమాట. ఇందులో వేసి అందులో వేసాను కదండి. ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఎందుకంటే ఉప్పు ఎందుకు వేయటం అంటే నీరు వస్తుంది పైకి, మనకి నీసు నీరు అంతా చక్కగా ఉప్పు వేస్తే ఎగిరిపోద్ది అనమాట. అందుకని ఇదిగోండి ఉప్పు, గల్లులు ఉప్పు వేస్తున్నాను. మీరు కూడా అట్లా వేసుకోండి. గల్లులు ఉప్పు వేసి నేను చక్కగా తిప్పుకుంటాను అనమాట. ఇదిగోండి ఇలా తిప్పి మూత పెడితే ఏమవుతుందంటే నీరంతా కూడా చక్కగా పైకి వచ్చి నీసు నీరంతా ఎగిరిపోద్ది. ఇదిగోండి చక్కగా తిప్పాను కదా. స్టవ్ నండి కొంచెం పైకి లేపుకుని, అంటే కొంచెం ఇసురుగా పెట్టుకుని ఇంకా మూత వేసేస్తే ఇదంతా నీరు పైకి వస్తుంది. మాంసం ఉడికి నీసు నీరు పైకి వస్తుంది. అది ఎగిరిపోయే వరకు మనం మసాలాలు వేయటానికి ఆగాలన్నమాట. చూసారా చూసారండి ఇట్లా నీరు వస్తుంది అనమాట. ఈ నీరంతా శుభ్రంగా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి మనం మసాలాలు. ఈ నీరులోనే మనం మసాలాలు, కారాలు, ఉప్పు వేసిన తర్వాత నీరు వస్తుంది కదండి. ఇందులో వేస్తే నీసు వాసన పోదనమాట. ఇదిగో ఈ నీరంతా ఎగిరిపోనివ్వండి. ఎగిరిపోయిన తర్వాత మీరు కారం మసాలా వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే మటన్ కర్రీ అండి. నేనండి ముందుగా కారం వేస్తున్నాను ఇందులో. ముందుగా అంటే ఇదిగోండి అల్లం అల్లం ఎల్లుల్లిపాయి, గసగసాలు, జీడిపప్పు ఈ నూరుకుని పక్కన పెట్టుకున్నాను. కానీ ముందుగా నేను వేయట్లేదు. ముందుగా నేను ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా, కారం వేస్తున్నానండి. కారం మనకి ఎంత పడితే అంత కారం వేసుకో కారం వేసుకుని చక్కగా కూర అంతా కలయి తిప్పుకోవాలి. కారం అండి చాలామంది నీసు కూర పద్దాక వండుకోరు కాబట్టి బాగా మాకు మంట కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదనుకుంటే తక్కువ వేసుకోండి, మీ ఇష్టం, చాయిస్ మీదే. చూసారా, నేను చక్కగా కారం వేసుకుని మొత్తం కర్రీ అంతా తిప్పుకున్నాను. ఇదిగోండి, కారం వేసుకున్నాక రెండు సెకండ్లకి మసాలా వేసేస్తున్నాను. మటన్ కర్రీలో మసాలా ఇదిగో చూడండి. ఇందులో ఏమేమి వేసానంటే ఎల్లుల్లిపాయి, అల్లం, గసగసాలు, జీడిపప్పు అదంతా వేసిన పేస్ట్ అనమాట ఇది. ఈ పేస్ట్ ఇందులో వేసి చక్కగా నేను ముందు కారం వేసాను కదా, ఒక ఐదు నిమిషాలు అయింది కదా నేను వేసి, ఇదిగోండి ఈ పేస్ట్ వేసి తిప్పుకుంటున్నాను. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి నీసు వాసన అనేది రాదనమాట. లేదంటే చాలామంది ముందు మసాలా వేసేస్తారు, మీకు అట్లా నచ్చితే అట్లా వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. చూసారా, నేనైతే ముందుగా కారం వేసి అట్లా వేస్తే నీసు వాసన రాదనమాట. మసాలా వేసాను. చూసారండి, మసాలా వేసినాక చక్కగా కర్రీ అంతా ఇలా కలిసిపోయింది. అయితే ఒక ఐదు నిమిషాలు ఇలా పచ్చివాసన పోనిచ్చి చక్కగా మనం ఇందులో నీళ్లు పోసుకోవాలి. ఏట మాంసం కదండి, మటన్ కదా, మటన్ బాగా ఉడకాలి కదండి. అందుకని ఏంటంటే ఇందులో మనం చక్కగా నీళ్లు పోసుకుంటే అప్పుడు మటన్ ఉడుకుద్ది అనమాట. చక్కగా పద్దాకా తెచ్చుకున్న తెచ్చుకుంటారు కానండి, వారానికి ఒకసారి తెచ్చుకునే వాళ్ళు గా కారాన్ని బాగా అంత దట్టించి చేసుకోండి, ఎందుకంటే ముక్కలు అప్పుడు బాగా కారిపోవాలి. చూసారా, నేనండి కొంచెం ఆగి ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఉండి నీళ్ళు పోస్తాను. ఇదిగోండి, నేను నీళ్లు పోస్తున్నాను. చూసారా, మసాలా అంతా చక్కగా ముక్కలకు పట్టేసి చక్కగా ఈ నీరంతా ఎగిరిపోయే ఎగిరిపోయిన తర్వాత నీరండి ఇదిగో చాలు, ఎక్కువ నీళ్ళే పోసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళు ఆ మాత్రం పోసుకున్న తర్వాత ఈ నీరండి చక్కగా ఉడికిపోయి మనకి పులుసు అంతా గ్రేవీ దగ్గరికి వచ్చిన తర్వాత మనకి నచ్చితే ములక్కాయ వేసుకోవచ్చు, లేదంటే ఈ దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీర చల్లుకుని పొడి మసాలా చల్లుకోవాలండి. చూసారా, నేను చక్కగా మసాలాలు వేసుకుని నీళ్ళు పోసుకున్నాను. ఈ నీళ్ళల్లో చక్కగా మీరు కూడా ఏం చేస్తారంటే ఇదంతా దగ్గరికి వచ్చేసి గ్రేవీ చక్కగా చిక్కబడిన తర్వాత పొడి మసాలా చల్లుకుని చక్కగా కొత్తిమీర చల్లుకుని దింపేసుకుని కూర చక్కగా అన్నంలో వేసుకుని ఒక నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి. అబ్బా, ఆ రుచే వేరు. మటన్ కర్రీలోకండి చక్కగా చికెన్ అయినా మటన్ అయినా మసాలాలు ఉప్పు కారం చక్కగా చూసుకుని వేసుకోవాలి. అవి వేసుకుంటే అబ్బా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఈ మటన్ చక్కగా ఉడికిన తర్వాత పొడి మసాలా నేను చల్లేస్తాను, మీకు మళ్ళీ నేను చూపిస్తాను. చూసారా, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నానండి. మసాలా వేసి మసాలా వేసి మటన్ కర్రీ మసాలా వేసి మటన్ కర్రీ చేస్తున్నానండి.
ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది కదా. మరి ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉండారనుకోండి, వాళ్ళకి సాలినంత మటన్ కదండి, ఎక్కువ ఖరీదు కదా, తేలేరు కదా. అందుకని వచ్చేసి ఇట్లా ములక్కాయలని దోసకాయలని వేసుకుంటారు. తక్కువ మెంబర్స్ ఉండేవాళ్ళు తెచ్చుకుని చక్కగా వాళ్ళు ఉట్టిగా మాంసం కూర వండేసుకుంటారు. అయితే ఈ ములక్కాయలు వేసినందువల్ల దానికి రుచి తప్ప మసాలాలు ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదండి. రుచి ప్లస్ మనకి ఉప్పులు కారాలు చూసుకుంటే సరిపోద్ది. మసాలాలు అయ్యాలండి. ఇగో చూసారా, ఇప్పుడు నేను ఇక కొంచెం ఈ దగ్గరికి వచ్చినాక పొడి మసాలా వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. కొత్తిమీరను పొడి మసాలా చూసారండి, ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ అవుతుంది. మీరు కూడా ఇట్లా చూసుకుని చేసుకోండి. ఈ కర్రీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను పొడి మసాలా జల్లేస్తాను అనమాట. అప్పుడు కూడా కొత్తిమీర కూడా జల్లుతాను, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఉప్పు కూడా అప్పుడే చూసుకుందరు కానీ ఆగండి. ఇదిగోండి కర్రీ చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా పులుసు. ఇది పొడి మసాలా, ఇది పొడి మసాలా అండి. పొడి మసాలా చల్లుతున్నాను. ఈ పొడి మసాలా అండి, ఇది ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగాయ, యాలుక్కాయ, ఈ చక్కగా ధనియాలను ఎంచుకుని కొట్టుకుని పొడి మసాలా. అట్లా కొట్టుకునే అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తారంటే అల్లం వెల్లిపాయ నూరుతాం చూడండి, అప్పుడే అన్ని ధనియాలు, అల్లం వెల్లిపాయి, చెక్క, లవంగాయి, యాలుక్కాయ అన్నీ వేసి మిక్సీ కానీ రోట్లో కానీ మెత్తగా నూరుకుని వేసేసుకోండి. దానివల్ల మనకి రుచి ఏమి తగ్గదు, రుచి బాగుంటుంది. మా ధనియాలు కూడా మనం అల్లంతో పాటే నూరుకుని వేసుకున్నా మనకి రుచి ఏమీ తగ్గదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తర్వాత పొడి మసాలా వేసుకోవాలి అన్న ఆలోచన తీసేసి మనం అల్లంతో పాటే ధనియాలు కూడా నూరుకుని వేసేసుకోండి. దానివల్ల ఏం చెప్పలేదు. ఇదిగో కొత్తిమీర అండి, నేను కొత్తిమీర కూడా ఒక క్షణం ఆగి వేసేస్తాను. చూసారా, ఇప్పుడు నేను వేసాను కదా, పొడి మసాలా జల్లాను కదా, ఇదిగోండి తిప్పుతున్నాను. ఇక చక్కగా నూనె అంతా పైకి వచ్చేదాకా మగ్గబెట్టుకుని మనం చక్కగా కట్టేసుకోవటమేనండి. పొడి మసాలా వేసుకున్నాను కదా, పొడి మసాలా నూరుకునే వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే ఇంట్లో ఆడవాళ్ళు అయితే నూరుకుంటారు, కానీ మగాళ్ళు కూడా వండుకుంటారు కదండి ఈ మధ్యన కూరలు. వాళ్ళకి పొడి మసాలా నూరుకుని వేసుకునే అవకాశం లేకపోతే ధనియాలని చక్కగా ధనియాలు, చెక్క, లవంగా, యాలుక్కాయ వీటిని అల్లంతో పాటు అల్లం, ఎల్లుల్లిపాయి, గసగసాలు వీటితో పాటు నూరేసుకుని మసాలాలు అందులో వేసేసుకోండి. కూరలో వేసేసుకుని వండేసుకోండి. ఏం రుచి ఏమి తగ్గదు. ఆడితో పాటు వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొడి మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగానండి నేను. ఇదిగోండి కొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. కొత్తిమీర కూడా చల్లేసాను కదా. ఇక ఇప్పుడు వచ్చేసి చక్కగా నేను మూత పెట్టేసుకుంటాను. దీని మీద మూత ఫుల్గా పెట్టేస్తాను. ఇప్పుడు దాకా ఇది కూడా మూత పెట్టేశాను, మగ్గించుకుని కట్టేసుకు. చూసారా చక్కగా ఉడుకుతుంది. గ్రేవీ గ్రేవీ అంతా చిక్కబడిపోయింది. ఇక నూనె పైకి వచ్చినాక కట్టేసేసుకోవటమేనండి. చూసారా మటన్ కర్రీ అనమాట. మసాలా మటన్ కర్రీ నేను రెడీ చేసేసాను. మీకు నేను చక్కగా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసి మీకు చూపించిన మటన్ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి నూనె పైకి వచ్చేస్తుంది. ఇట్లా అయినాక ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకుని మీ ఇష్టం, గ్రేవీ కావాలంటే ఉంచుకోండి, అక్కర్లేదనుకుంటే కట్టేసుకోండి. చూసారా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను రెడీ చేసేసాను. మీరు కూడా చక్కగా ఇలా చేసుకోండి. చూసారా, చక్కగా పొగలు పొగలు కక్కుతుంది. ఏదైనా సరే మనకు రాదు అని కూర్చుంటే ఏది రాదు, మనకు వచ్చు అని చేసుకుంటే అన్నీ వస్తాయి. మీరు కూడా ఇట్లా చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friend.